ఖమ్మం లోక్సభ స్థానంలో పోటీ చేసే హక్కు తనకే ఉందని మాజీ కేంద్ర మంత్రి renukachoudary అన్నారు. ఖమ్మంలో సోనియా గాంధీ పోటీ చేయాలని ఆహ్వానించామని, ఆమె తన నిర్ణయం ప్రకటించే వరకు ఇక్కడ అభ్యర్థులు ఎవరూ ఉండరన్నారు. లోక్సభ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ అధికారం చేపట్టబోతుందని ఆమె జోస్యం చెప్పారు. తాను గతంలో కేంద్ర మంత్రిగా పనిచేయడం ద్వారా అనేక రంగాల్లో జిల్లాను అభివృద్ధి చేసినట్లు పేర్కొన్నారు. ప్రజలకు కాంగ్రెస్ ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తుందన్నారు. నిరుద్యోగుల సమస్యలపై ఏర్పడ్డ ప్రభుత్వంలో వారి సమస్యలకు త్వరలో పరిష్కార మార్గం ఉంటుందని renukachoudary తెలిపారు. ఈ సందర్భంగా ఆమె ఖమ్మం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు.
మేమందరం మనసుపూర్తిగా సోనియా గాంధీ గారిని ఆహ్వానించాం. మేడం గారు ఇక్కడికి వస్తే అది మాకు మహాభాగ్యం, ఈశాన్య మూల రాష్ట్రానికి అదృష్టం, తెలంగాణ ఇచ్చిన తల్లి, she must own Telangana అనేది నా నా వ్యక్తిగత నా ఇది. అదేవిధంగా revanthreddy గారు కూడా ఆ వారిని ఆహ్వానించారు. మేడం తీర్పు చెప్పే వరకు, ఎస్ are no ఆవిడ చెప్పే వరకు ఇక్కడ ఎవరూ అభ్యర్థులు కాదు. This this is kept for Sonia Gandhi. కాబట్టి వారి కోసం మేమంతా ఉన్నాము. మేడం వచ్చారంటే అంతకంటే మహాభాగ్యం నాకు దొరకదు. నేను ఇవాళ చెప్పిన కొత్త కథ కాదు, మీరందరూ ఉన్నారు, పాపారావు గారు, వెంకట్రావు గారు, మీరందరూ ముందు నుంచి ఉన్న వాళ్ళు. నేను ఎప్పుడో చెప్పాను ఇది. సోనియా గాంధీ గారిని ఈ జిల్లాకి నేను మూడు రెండు సార్లు తీసుకురావడం జరిగింది, రాహుల్ గాంధీని రెండు సార్లు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ప్రియాంక గాంధీ గారు ఈ మధ్య కాలం వచ్చారు. గాంధీ కుటుంబం అంటే అభిమానం అనేది మీరు అందరూ చూశారు. వేదిక ఉన్నా లేకపోయినా తరలి వస్తారు. ఖమ్మం జిల్లా కాంగ్రెస్ జిల్లా అని శాశ్వతంగా ఉండాలని ఆ ధీమాలో మీకు అందరికీ గుర్తు. పోయినసారి ఇటువంటి సందర్భంలో నేను జోస్యం చెప్పడం జరిగింది. ఈ జిల్లాలో అప్పుడున్న మంత్రి తుడుచుకుపోతారు అని, రాష్ట్రంలో కాంగ్రెస్ పరిపాలన వస్తుంది అని చెప్పిన జోస్యం సుమారు నెల రోజులు మీరందరూ కూడా అనుభవిస్తున్నారు. ఒక రకమైన స్వేచ్ఛ, ఒక రకమైన మనోధైర్యం, ఒక రకమైన నమ్మకం ఇవాళ ప్రజల్లో బహిరంగంగా తెలిసిపోతుంది. మాట్లాడితే ఏమవుతుందో, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే ఏమవుతుందో, పాస్బుక్ ఇస్తే తిరిగి రాదేమో, ధరణిలో నా భూములు పోతాయేమో, అటువంటి భయాలన్నీ కూడా తొలగించేసినారు revanthreddy గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అనేది మీరందరూ గమనించే ఉంటారు. రాబోయే రోజుల్లో లోకసభ ఎన్నికల్లో కూడా ఇదే తీర్పు జరగబోతుంది అనేది మళ్ళీ నేను జోస్యం చెప్తున్నాను.